Hello everyone, welcome to our channel. నిన్నటి ఎపిసోడ్ చూసుకున్నట్టయితే మనకి విష్ణుని ఫుల్ యాక్సెప్ట్ చేసేసినట్టు అనిపిస్తుందండి. పృథ్వీ వాళ్ళమ్మ వాళ్ళ మదర్ వచ్చినారు, తర్వాత విష్ణు వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు. తర్వాత విష్ణు ఫాదర్కి ఏమో ఇష్టం లేనట్టుగా ప్రవర్తించినారు, అదే వాళ్ళిద్దరు రిలేషన్. తర్వాత నబీల్ వాళ్ళ బ్రదర్ వచ్చిన సారీ వాళ్ళ మదర్ వచ్చింది, అది ఆల్రెడీ నేను ముందు ఎపిసోడ్లో చెప్పినాను. మళ్ళీ మనకి ఇక్కడ గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చారంటే ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు తేజ వాళ్ళ మదరు. ఇది అప్డేట్ అండి, తేజ వాళ్ళ మదర్ వచ్చి వస్తుందండి సర్ప్రైజింగ్గా. ఇవన్నిటి గురించి ఒకదాని తర్వాత ఒకటి మనం ఫుల్ క్లారిటీతో మాట్లాడుకుందాము. ఫస్ట్ మనకి ఇక్కడ నబీల్ సారీ విష్ణు వాళ్ళ ఫాదర్ వచ్చింటాడు. చాలా అంటే చాలా హంబుల్గా ఉన్నాడండి వాళ్ళ ఫాదరు. అసలు నేనేం చేయలేకపోయినాను చిన్నప్పటి నుంచి, నువ్వు నా దగ్గర పెరగలేదు, I'm so sorry అని చెప్తూ. అసలు ఆ విషయం ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో అసలు తీయాల్సిన అవసరమే లేదు, కానీ అవంతా గుర్తు చేస్తూ సారీ అని చెప్పడం చాలా హంబుల్గా అనిపిస్తుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీరేమనుకుంటున్నారు దీని గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొకటి మనకి ఆ ఫాదర్ వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్లో అందరూ ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారన్నమాట, కాళ్ళు ముక్కోవడం అట్లా. ఇంకా నిఖిల్కి ఏమో నువ్వు కప్పు గెలవాలి అని చెప్పి నిఖిల్కి ఒక్కడికే ఆశీర్వదించుంటాడు అనమాట, అది దీవిస్తాడు. అది విష్ణు వచ్చి ఫస్ట్ నాకు ఆశీర్వదించు నేను కప్పు కొట్టాలని అని చెప్పి విష్ణు పోయి ముక్కుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నిఖిల్ ఫ్యాన్స్కి మంచి అడ్వాంటేజ్ ఇది. ఇంకా ఇది చూసారో లేదో, నేను ఇంతవరకు యూట్యూబ్లో చూ యూట్యూబ్లో వీడియోస్ పెట్టేసింటారు ఒకవేళ నిఖిల్ ఫ్యాన్స్ చూసింటే. ఓకే, తర్వాత లవ్ ట్రాక్ గురించి మాట్లాడినాడు వాళ్ళ డాడీ. దీనివల్ల మీ నీ అభిమానులు బాధపడుతున్నారు, కొంచెం షేమ్గా ఫీల్ అవుతున్నారు అని చెప్తే కూడా ఆమె ఏం పట్టించుకోదు అసలు, ఆ దాంట్లోనే సంతోషం ఉన్నట్టుగా ప్రవర్తిస్తారనమాట. ఇంకా వాళ్ళ డాడీ తరపు నుంచి ఫోర్ బర్గర్స్ అనేది మనకి ఇక్కడ పంపిస్తారనమాట. బిగ్ బాస్ అంటే గిఫ్ట్ వచ్చి ఉంటుంది ఫోర్ బర్గర్స్. ఇంకా ఇక్కడ ఒక బర్గర్ ఏమో నబీల్ ఆల్రెడీ తినేసి ఉంటాడు. మళ్ళీ ప్రేరణ వచ్చి నబీల్తో డిస్కషన్ చేస్తూ ఉంటుంది, ఎవరితో పంచుకునే తత్వం లేదు ఆమెకి, ఎవరికి పంచట్లేదు అంటది. దానికి నబీల్ ఆ ఊ అనుకుంటా ఆ అంటూ ఊగొడతాడనమాట. అసలు ఎవరేం చెప్పినా కూడా ఏం పట్టించుకోకుండా ఊగొడతా ఊగొట్టడమే నబీల్ పనేమో అర్థం కాదు అసలు. నబీల్ ఆల్రెడీ ఒకటి తిన్నాడు, కొంచెమన్నా సపోర్ట్ చేయట్లేదు విష్ణుకి, లేదు నాకు ఇచ్చింది అని. మళ్ళీ విష్ణు ఇంకా నబీల్కే ఒకటి ఇచ్చిందంటే ఇంక పృథ్వీకి ఇవ్వడంలో తప్పేముంది, ఒక ఫుల్ బర్గర్. అసలు ఇంక ప్రేరణ అయితే ఎప్పుడు విష్ణు పైన పడతా ఉంటుంది, విష్ణుతే ప్రా విష్ణుతోనే ప్రాబ్లం అనుకుంటా. ఇంతకుముందు కూడా నబీల్ వాళ్ళ మమ్మీ గులాబ్ జామున్ తెచ్చింటే ప్రే ఇంకా విష్ణుకి ఇస్తా ఇస్తా ఉన్నిందని ఇస్తా ఉన్నిన్నాడు అనమాట నబీల్. టూ ఇచ్చింటే ఇంకా నువ్వెందుకు ఇస్తున్నావు, మీ మమ్మీ ఎంతో ఇష్టంగా నీకోసం చేసింది, నువ్వెందుకు ఇస్తున్నావు, అందరికీ ఎందుకు పంచుతున్నావు అని ప్రేరణ అంది. విష్ణు దగ్గరకు వచ్చేసరికి ప్రేరణకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు ఉంటుందన్నమాట ఎప్పుడు చూసినా. ప్రేరణ అస్సలు ఈ మధ్య ఫుల్ మెగా చెఫ్ అయినప్పటి నుంచి ఫుల్ కోపంగా చాలా అగ్లీగా అనిపిస్తుంది నాకైతే, చాలా కోపం అనిపిస్తుంది ఆమె మీద. ఇదొకటి. ఇంకా మీరేమనుకుంటున్నారు ప్రేరణ గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ బర్గర్ నబీల్కి ఇచ్చి ఉంటుంది, ఒకటి పృథ్వీకి ఇచ్చి ఉంటుంది, ఇంకా టూ ఆమె తినింటుందేమో. తర్వాత నబీల్ నబీల్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు గులాబ్ జామున్స్ విష్ణుకి ఇచ్చింటాడు. అందరికి హౌస్ మేట్స్ మొత్తంకి పంపిస్తాడులేండి. ఇదొకటి. ఇంకా పెళ్లి టాస్క్లో ఇంకా పెళ్లి టాస్క్లో వాళ్ళు లీనమైపోయి ఉంటారనమాట. ఇంకా స్లిప్పర్స్ దాపెట్టింటాడు, ప్రేరణని దాపెట్టింటుంది దాంట్లో. అది ఏంటిది బీమ్ బీమ్ బ్యాగ్లో అక్కడ అవన్నీ ఎయిర్తో ఉండి బాల్స్, చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, దాంట్లో దాపెట్టింటారు గౌతమ్వి స్లిప్పర్స్. మళ్ళీ ఇంకా ఇంకా స్లిప్పర్స్ బయటికి తీసిన తర్వాత అవి ఏమైనా కింద పడితే ఖచ్చితంగా ప్రేరణనే కదా క్లీన్ చేయాల్సింది. ప్రేరణ పెట్టింది కాబట్టి ప్రేరణ క్లీన్ చేయక ఇంకెవరు క్లీన్ చేస్తారు? నోటి దూల అంటే నోటి దూల, అసలు మనసుకి ఏమనిపిస్తే అది చెప్పేయడమే అని ఒకరిని వేస్ట్ ఫెలో అని, తర్వాత వరస్ట్ ఫెలో అని చెప్పి అవినాష్ అని ఉంటుంది. ఇంకా అవినాష్ ఫీల్ అయ్యి ఇట్లా మధ్య మధ్యలో ఇట్లాంటి మా ఇట్లాంటివి మాట్లాడుకు నేను చాలా డిస్టర్బ్ అయిపోతాను, ఎట్లా నేను ఇట్లా కామెడీలో ఉండలేను, నాకు డిస్టర్బ్ అయిపోతాను అంటే ఇంకా తేజ పక్కన ఉంటాను అట్లా ఇట్లా అనుకుంటా ఉన్నిందనమాట ప్రేరణ. కొంచెమన్నా ఇది లేకుండా ఇర్రెస్పాన్సిబుల్గా. మళ్ళీ తేజ కొంచెం జోక్గా ఉంటుందేమోలే అని చెప్పి ఇంకా ఆ మాట అన్న తర్వాత సారీ చెప్పింది. కానీ అప్పుడు ముందంతా అంటాను నా ఇష్టము అన్నట్టుగా ప్రవర్తిస్తుంది ప్రేరణ. అస్సలు ప్రేరణ బిహేవియర్ ఫుల్ చేంజ్ అయిందండి నాకు అదైతే పక్కా. ఫస్ట్ ఫస్ట్ సీజన్ ఫస్ట్లో వచ్చినప్పటి నుంచి ఇప్పటికి పోలిస్తే ఫుల్ అంటే ఫుల్ చేంజ్ అయింది ఆమె. ఎంతో మంచిది అనుకున్నా ఇట్లాంటి చిన్న చిన్న చెత్త చెత్త వేషాలన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. విష్ణు పని, విష్ణు ఏ పని చేసినా కూడా నచ్చదు. ఇది ఒకటండి. ఇంకా పృథ్వీ మదర్ మదర్ పృథ్వీ మదర్ వచ్చి ఉంటుంది కదా, అస్సలు ఆమె కన్నడలో మాట్లాడుతూ ఉంటే నిజంగా భలే అనిపిస్తుంది. ఆమె అస్సలు వచ్చినప్పటి నుంచి విష్ణు విష్ణు అని, నాకు విష్ణు అంటేనే ఇష్టము, ఎంత విష్ణుని ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటుందో ఏమో అసలు. ఇంక వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేసినట్టే అనిపిస్తుంది నాకైతే. అసలు ఆమె ఒక కోడలుగానే బిహేవ్ చేసింది. అంటే ఆమె విష్ణుని పోయి I love you Vishnu అనటము, మళ్ళీ బాగా పొగిడింది అనమాట పృథ్వీ దగ్గర విష్ణుని. నీకెవరు ఇష్టము ఎక్కువ అంటే ఆబ్వియస్లీ నిన్ నువ్వే ఇష్టము అని చెప్పింది ఫస్ట్లో. తర్వాత నా నా తర్వాత ఇంకెవరు ఇష్టము అంటే విష్ణునే చెప్తుంది. ఇంకా నిఖిల్ని వచ్చి ఒక బ్రదర్ లాగా ట్రీట్ చే బ్రదర్ లాగా ట్రీట్ చేస్తున్నావు అని చెప్తుంది. ఇంక నిజంగానే నిఖిల్ పృథ్వీ బాండ్ అయితే సూపర్ ఉంటుందండి. ఇదొకటి. ఇంకా నిఖిల్ పక్క నుంచి విష్ణుని పొగుడుతూ ఉంటే చూద్దాము కోడలుగా చేసుకుంటారా అట్లా ఇట్లా అని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా ప్రేరణ హస్బెండ్ వచ్చింటాడు. వచ్చింటాడు ఫస్ట్లో వీడియో చూపిస్తారనమాట, నేను రాలేకపోతున్నాను కొన్ని కారణాల వల్ల అని చెప్పి వీడియో చూపించింది. ఎవ్వరు నమ్మలే అసలు బిగ్ బాస్ అంత క్లా అంత నీట్గా వీడియో చేసి కూడా ఏం లాభం లేకపోయింది పాపము. అసలు ఎవ్వరు నమ్మలే అసలు రాడు అని. ఇంకా కొంచెం గ్యాప్ ఇద్దాము వీళ్ళని సర్ప్రైజ్ చేద్దాము అన్నట్టుగా ఇంకా బిగ్ బాస్ ఫస్ట్ గౌతమ్ బ్రదర్ని పంపిస్తాడు. గౌతమ్ బ్రదర్ అస్సలు గౌతమ్కే కాకుండా నబీల్కి, తర్వాత నిఖిల్కి, యష్మికి ఫుల్ క్లారిటీ ఇచ్చేసాడు. అసలు ఫుల్ టిప్స్ అన్నీ ఇచ్చినాడు. నిఖిల్కి ఏమో నువ్వు నామినేట్లో ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ చేయొద్దు, అది తెంపడానికి ప్రయత్నించు, అక్కడికక్కడ కట్ చేయడానికి ప్రయత్నించు, మళ్ళీ నబీల్ నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు నీలాగుండు, అట్లాంటి నువ్వు అదే నామినేషన్స్లోకి రా, అప్పుడే నీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఇవంతా తెలుస్తుంది అని నబీల్కి మంచి టిప్స్ ఇచ్చినాడు. ఫాలో అయితే ఖచ్చితంగా వాళ్ళు మంచిగానే పోతారనమాట. ఇంక యష్మికి వచ్చి మీ ఫాదర్ ఏం చెప్తే అది మంచిగా ఫాలో అయిపో అని చెప్పి యష్మికి చెప్తాడనమాట. మంచిగా అందరికీ మంచి పాయింట్స్ చెప్తాడనమాట గౌతమ్, గౌతమ్కి కాకుండా. ఇంకా గౌతమ్కి ఏం చెప్పింటాడంటే ఎవరైనా నీకు ట్రిగర్ చేయడానికి ట్రై చేసినా కూడా నువ్వు ట్రిగర్ అవ్వడానికి ట్రై చేయకు, నువ్వు ట్రిగర్ అవ్వకు, ఎవరైనా ఎంత ట్రై చేసినా కూడా ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకు, కానీ మంచి పాయింట్స్ ఆర్గ్యుమెంట్స్లో కూడా మంచి పాయింట్స్ పెడుతున్నావు, అది మంచిగానే ఉంది, అదొకటి. నువ్వు కప్కి దగ్గరగా ఉన్నావు, ఎంతో ఫుల్ క్లారిటీ ఇచ్చేసాడనమాట వాళ్ళ బ్రదరు. ఇలాంటివన్నీ నువ్వు కప్కి దగ్గరగా ఉన్నావు, ఇలాంటివన్నీ ఇంకా నా డాడీ వస్తే చెప్పలేడు కదా, అందుకే నేను వచ్చినాను, డాడీ రాలేదని నువ్వు ఫీల్ అవ్వకు, ఫినాలి ఫినాలీలో ఖచ్చితంగా వస్తాడు అని ఇండైరెక్ట్గా అన్నీ చెప్పేస్తున్నాడు. ఇప్పుడు టాప్లో ఉండేది మనకి గౌతము, నిఖిల్, వీళ్ళిద్దరి మధ్యనే పోటీ హెచ్చు తగ్గులు రావచ్చు. ఎవరు తప్పు ఎవరు తప్పు చేసినా కూడా ఈ ఫోర్ వీక్స్లో వాళ్ళు ఫ్యాన్ బేస్ అనేది తగ్గిపోతుందన్నమాట. ఎవరు ఒప్పు చేస్తే అంటే మంచి చేస్తే వాళ్ళు హైకి హై లెవెల్లోకి మారిపోతారన్నమాట. వీళ్ళిద్దరిది అసలు గ్రాఫ్ అనేది ఈక్వల్గా ఉందన్నమాట. వీళ్ళు నబీల్, నిఖిల్ వీళ్ళిద్దరిలోనే ఫస్ట్ వస్తారు ఎవరో ఒకరు. ఇదొకటండి. ఇంకా వాళ్ళ బ్రదర్ అయితే గౌతమ్కే కాకుండా యష్మికి, నిఖిల్కి, నబీల్కి కూడా ఫుల్ క్లారిటీ ఇచ్చినాడు అనమాట, ఇట్లా ఆడండి ఇట్లా ఆడండి అని. సేమ్ ఇదే విధంగా ప్రేరణ హస్బెండ్ కూడా చెప్తాడు, ఎవరైనా అదే మీ ఎవరైనా ట్రిగర్ చేస్తే ట్రై చేయడానికి, నువ్వు కట్ చేయడానికి ట్రై చెయ్యి, ట్రిగర్ అవ్వకు, అట్లాంటి పాయింట్స్ చెప్తాడనమాట. ఇప్పుడు ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వచ్చింటాడు. అంతకన్నా ముందు మనకి తేజ విఎస్ ప్రేరణకి దోశ విషయంలో గొడవ జరిగి ఉంటుందన్నమాట. ఇక్కడ ఎప్పుడు చూసినా ఈమెకి కిచెన్లో ఎక్కువ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా నిఖిల్, పృథ్వీ, యష్మి, విష్ణు ఎవరెవరికైతే ఇక కిచెన్లో ప్రేరణతో ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ప్రేరణ చాలా బిహేవ్ అదే కొంచెము ఇదిగా బిహేవ్ చేస్తుంది, చాలా చెడుగా బ్యాడ్గా బిహేవ్ చేస్తుంది ఇట్లాంటి విషయాల్లో మెగా చీఫ్ అయినప్పటి నుంచి కూడా. అందుకే యష్మి చెప్తుంది, నా ఫ్రెండ్ కాబట్టి నేను ఎంత చెప్పినా కూడా నీ ఫ్రెండ్ మెగా చీఫ్ అయింది నువ్వు రెస్పెక్ట్ చెయ్యవా అని అంటదిరా, నేను చెప్పలేను అని యష్మి అంటది. ఇంకా తేజ కూడా చాలా ట్రై చేస్తాడు చెప్పడానికి, ఆమె అర్థం చేసుకోదు అనమాట. ప్రేరణ చాదస్తం ఎక్కువ అయిపోతుంది రోజు రోజుకి, అసలు ఇల్లంతా ఇంకా తట్టుకోలేకపోతున్నారు ఆమె చాదస్తంని. ఇంకొకటి ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వచ్చింటాడు ఇప్పుడు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేనట్టుగా యాక్టింగ్ చేస్తుంది, కానీ బిగ్ బాస్ పంపిస్తాడని తెలుసు. ఓకే వచ్చినాడు ఇంకా ప్రేరణ వాళ్ళ హస్బెండ్. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా వస్తానే సాంగ్ పెట్టింటారు, మంచిగా డెకరేషన్ అవి ఇవి అన్నీ చేసింటారు, హగ్లు అన్నీ ఇచ్చుకుంటారు. తర్వాత మనకి ప్రేరణ వాళ్ళ హస్బెండ్కి ఇంకా రూమ్ మొత్తం ఇల్లంతా చూపిస్తాను అని చెప్పి ప్రేరణ తీసుకొని పోతుందా. అప్పుడు ప్రేరణ బెడ్ చూసింటాడు. ఆ బెడ్ పైన అది దుప్పటి బ్లాంకెట్ అనేది ఎక్కడంటే అక్కడ పడి ఉంటుంది. ఇంకా దానిపైన శారీ ఉంటుంది, విష్ణు శారీ. నేను కట్టుకోవడానికి తెచ్చుకున్నాను ఆ శారీని అని చెప్పి, ఏంది నువ్వు ఇంట్లోనూ ఇట్లే ఉంటావా, ఇక్కడే అట్లే ఉంటావా అని చెప్పి అంటాడనమాట. ఇక్కడ ఫుల్ క్లారిటీ ఇచ్చేసినట్టే ఇంకా వాళ్ళ హస్బెండ్ ఇంట్లో ఏం చేయదు, వాళ్ళ హస్బెండే చేసుకుంటాడంట అన్ని పనులు, అంటే ఇట్లాంటివి ఎత్తి పెట్టడాలు ఇలాంటివన్నీ ఇలాంటివి ఈమె చే.